స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ గారికి అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి రైతు సోదరులకు ప్రజలకు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఏదైతే రాయలసీమ అందులో పర్టికులర్గా ఆందిరేనివ ఎందుకంటే నాలుగు ఉమ్మడి రాయలసీమ జిల్లాలకి అత్యంత సాగునీరు కానీ సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు ఆందరినీవ అందుచేత చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో అత్యంత ప్రయారిటీ ఇచ్చి గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో దగ్గర దగ్గర ఆ రోజు నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఓన్లీ హందిరీనివాకే ఆయన హయాంలో ఖర్చు పెట్టి అందులో కూడా పర్టికులర్గా ఒక దగ్గర దగ్గర మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్ల సామర్థ్యం కలిగేటువంటి పంప్స్ అన్నీ కూడా ఆ రోజు మరి నీరు తీసుకొచ్చేటువంటి విధంగా అందిరినివా పనులు పూర్తయినటువంటి పరిస్థితుల్లో దురదృష్ట సాత్తు గత జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో ఆ మిగిలినటువంటి బ్యాలెన్స్ అంటే ఏదైతే ఆ యొక్క అందరినివ ఆయుక్ ఏదైతే సంబంధించి ఆ ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో కెనాల్కి సంబంధించినటువంటి పనులు చేయకపోవడం వల్ల మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్లకి మోటార్స్ అన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా ఈవేళ పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు నీటిని కూడా ఉపయోగించుకోలేనిటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉదయం మాల్యాల దగ్గర నుంచి కూడా నేను చూడడం జరిగింది అంటే ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఖర్చు పెట్టాల పద్నాలుగు పంతొమ్మిదిలో మేము తక్కువ బడ్జెట్ ఉన్నప్పుడు కూడా నాలుగు వేల రెండు వందల కోట్లు పెట్టాము బడ్జెట్ రెట్టింపు అయినప్పటికి కూడా ఐదు వందల కోట్లు కూడా హద్దిని పెట్టకపోవడం వల్లే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో నిర్మాణమైనటువంటి ఎత్తుపోతలు అన్ని రకాలుగా ఉన్నప్పటికీ కూడా వాటిని ఉపయోగించుకోలేనటువంటి స్థితిలో కూడా జగన్మోహన్ రెడ్డి నెట్టేసినటువంటి పరిస్థితి అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ యొక్క అందరినీ వా రాయలసీమకు మన ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నత ఇరిగేషన్ అధికారులు మేము కూడా ఉదయం నుంచి కూడా ఏదైతే మరి మాలయాల్ నుంచి కూడా రివ్యూ చేసుకుంటూ ఈరోజు ఏదైతే ఈ యొక్క చర్లపల్లి రిజర్వాయర్ వరకు కూడా ఇప్పుడు రాత్రి పది గంటలవుతున్న కూడా ఇక్కడ రావడం జరిగింది ఏదైతే ఇప్పుడు కూడా మనం చూసాం ఇప్పటికీ ఇంకా చెరులోపల రిజర్వాయర్కి మరి నీరే రానిటువంటి స్థితి ఇది వన్ పాయింట్ సిక్స్ కెపాసిటీ ఉంది మరి ఆల్ ఇది సెప్టెంబర్ నెల ముగుస్తున్నప్పటికీ కూడా ఇక్కడికి నీరు రాలేదు చొక్క నీరు అని అంటే అందరి నెవాలో మరి ఆ పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు మాత్రమే ఉండడం వల్లే ఈ యొక్క నష్టం జరిగింది అదే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్లుగా పంతొమ్మిది ఇరవై నాలుగులో మన ప్రభుత్వం ఉండుంటే ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్కుల మోటార్లు మనం ఉపయోగించుకుని ఉండే వాళ్ళం ఈరోజు ఈ చర్లోపు రిజర్వాయర్ కలకల్లాడుతూ ఉండేది అంటే కళ్ళెదరే తెలుగుదేశం ప్రభుత్వానికి వైఎస్ఆర్సిపి ప్రభుత్వానికి జరిగినటువంటి నష్టం ఏంటనేది మనకు కళ్ళెదరే కనిపిస్తూ ఉంది అందుకే ఇప్పుడు ఏదైతే ఆంధ్రేనివాసం సంబంధించి ఎమర్జెన్సీ ఇమ్మీడియట్లీ నెక్స్ట్ సీజన్కల్లా మరి నష్టం లేకుండా ఇమ్మీడియట్లీ ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ నీరుని తీసుకొచ్చేటువంటి విధంగా దాని ప్రతిపాదనలు ఎట్లా సిద్ధం చేయాలి నెక్స్ట్ సీజన్ కల్లా ఎట్లా కంప్లీట్ చేయాలనే దాని మీదే మేము అధికారులు అందరూ కూడా సమీక్ష చేసి వచ్చే నెల మొదటి వారి నుంచే పనులు ప్రారంభించి వచ్చే సీజన్ కల్లా పూర్తి స్థాయిలో మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ నీటిని తీసుకొచ్చి ఆ నెక్స్ట్ సీజన్కి మళ్ళీ దాన్ని ఇంకా డబల్ చేసుకుని శాశ్వతంగా ఏదైతే ఈ యొక్క అందరినీ ఆధారపడినటువంటి యొక్క నాలుగు జిల్లాల ఉమ్మడి జిల్లాలకి కూడా పూర్తి స్థాయిలో సాగునీరు త్రాగునీరు అందించేటువంటి బాధ్యత తీసుకుంటామని అదేవిధంగా ఏదైతే పర్టికులర్గా ఇప్పుడే స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ ప్రసాద్ గారు కూడా మరి ఏదైతే రెండు మూడు విషయాలను ఏదైతే మా దృష్టికి తీసుకొచ్చారు అందులో పర్టికులర్గా ఏదైతే చరిలోపడి రిజర్వాయర్కి సంబంధించి గతంలో భూములు ఇచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ రెండు గ్రామాలు సంబంధించి ఈ యొక్క రిజర్వాయర్ వల్ల సీపేజ్ వల్ల ఒక నూట నలభై కుటుంబాలు వాళ్ళు నిరాశ్రహించినటువంటి పరిస్థితుల్లో గత తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆర్ఎన్ఆర్లో అండ్ ఆర్లో కవర్ అవయిన మానవత్వంతో ఆయన ఇమ్మీడియట్లీ అప్పుడు కలెక్టర్ తోటి కానీ ఇతరత్ర అధికారులతో మాట్లాడి వాళ్ళకి న్యాయం చేయమని అంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని రకాలు కూడా వాళ్ళకి ప్యాకేజ్ అందేటువంటి సమయానికి ప్రభుత్వం మారడంతో ఐదు సంవత్సరాల్లో మళ్ళీ వీళ్ళని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు మళ్ళీ ఈరోజు ఒక ప్రజాప్రభుత్వం వచ్చింది ప్రజల ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ కలెక్టర్ గారితో ఇప్పుడే మాట్లాడడం జరిగింది ఇమ్మీడియట్లీ ఏదైతే రెండు వేల పంతొమ్మిది వరకు ఆల్మోస్ట్ ఆల్ అయిపోయి దశకు వచ్చినటువంటి ఆ ఫైల్ని మళ్ళీ బోజు దులిపి ఇప్పుడు ఇమ్మీడియట్లీ మళ్ళీ ఏదైతే నూట నలభై కుటుంబాలకి కూడా మరి ఏదైతే ఎగువ ప్రాంతంలో గతంలో ఏదైతే దిగు ఆర్ఎండ్ఆర్ ఏదైతే దిగువ ప్రాంతంలో వాళ్ళకి ఇల్లు ఇచ్చామో ఆ ప్రాంతంలో మళ్ళీ వీళ్ళకి ఇంట్లో పట్టాలతో పాటు ఆర్ఎండ్ వాళ్ళకి ఇల్లు నిర్మాణం ఏవైతే ఉన్నాయో ఇమీడియట్లీ ఆ ఫైల్ని క్లియర్ చేస్తే ఇమీడియట్లీ చంద్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ప్రసాద్ గారు ఏదైతే మీకు మాట ఇచ్చారో దాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా పనిచేయాలని చెప్పి అదేవిధంగా ఏదైతే ఇప్పుడే మనం చూసాం ఏదైతే పొంగనూరు బ్రాంచ్ కెనాల్ అంతా కూడా గత ఐదు సంవత్సరాల్లో ఒక తట్ట మట్టి కూడా సిల్ట్ తీయనటువంటి పరిస్థితికి ఈవేళ ఏదైతే పూడిపోయినటువంటి పరిస్థితి అదేవిధంగా ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో సరిగ్గా ఈ పొంగనూరు బ్రాంచ్ కూడా నీరు ప్రవాహం లేకపోవడం వల్ల ఏదైతే పెద్ద పెద్ద వృక్షాలు మరి మొలిచి ఆ నీరు మనం తీసుకొచ్చిన కూడా కిందకెళ్ళినటువంటి పరిస్థితి ఏదైతే మీ శాసనసభ్యులు మీ దృష్టికి తీసుకొచ్చారో అది కూడా ఇమీడియట్లీ ఏదైతే కడాదార అయితే ఫండ్స్ లేట్ అవుతే ఏదైతే ఎమర్జెన్సీ ఫండ్స్ కింద కూడా కలెక్టర్ గారిని ఇట్లే చేసి ఇమీడియట్లీ ఆ బ్రాంచ్ కెనాల్ని కూడా క్లియర్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఇట్లా ఒక తెలుగుదేశం జనసేన బీజేపీ ఒక ప్రజాప్రభుత్వం కాబట్టి ఒక ఎమ్మెల్యే గారైనా ఒక మంత్రి అయినా ఇట్లా రాత్రి అయినా అర్ధరాత్రి అయినా సరే ఫ్లడ్ లైట్ విలువలో కూడా ఇట్లా మేము పనులు చేస్తున్నటువంటి పరిస్థితి గతంలో ముఖ్యమంత్రి తాడేపల్లి రాజప్రసాద్ వదిలి అడుగు కూడా బయటకు పెట్టినటువంటి పరిస్థితి మీరు చూశారు ఎప్పుడైనా జారి బయటకు వస్తే మరి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ థర్టీ యాక్ట్లు పెట్టుకుని హౌస్ అరెస్టులు చేసుకుంటూ అదేవిధంగా పరదాల మాటున బ్యారికేడ్లు చాటున వచ్చినటువంటి వ్యక్తిని ఆ రోజు ముఖ్యమంత్రిగా మీరు అందరూ చూశారు ఇంకా ఎంత అని ఏమంటే ఒక్కొక్కసారి మేము కూడా ఆశ్చర్యపోయేవాళ్ళం ముప్పై కిలోమీటర్ల దూరం కూడా ఆయన హెలికాప్టర్ మీదే పోయేవాడు ముప్పై కిలోమీటర్లు కూడా ఏదైతే తాడేపల్లి రాజప్రసాద్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం కూడా హెలికాప్టర్ కొని పోతే పోయాడు ముప్పై కిలోమీటర్ హెలికాప్టర్లో ముప్పై కిలోమీటర్లు హెలికాప్టర్లు పైన పోతే కింద కూడా ట్రాఫిక్ని ఆంక్షలు విధించేవారు అసలు మాకు ఎవరికి కూడా అర్థం కానిటువంటి పరిస్థితి పైన ఆయన హెలికాప్టర్లు వెళ్తే కింద ట్రాఫిక్ని కూడా కంట్రోల్ చేసేవారు అటువంటి దుర్మార్గమైనటువంటి రాక్షసత్వమైనటువంటి పాలన పోయింది ఇవాళ ప్రజా పరిపాలన వచ్చింది కాబట్టి రాత్రి అర్ధరాత్రి కూడా మీకు పనులు చేస్తూ ఉన్నాం మొన్న కూడా మీరు చూసారు ఏదైతే మరి మన కృష్ణ భారీ ఎత్తున వరదలు వచ్చి విజయవాడ పట్టణం అయితే బస్సులు పది రోజులు పడుకుని పనిచేశారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ఊదూద్దు తుఫాను వస్తే వారం రోజుల్లో వైజాగ్ విశాఖపట్నం మనందరికి ఇష్టమైన నగరం మళ్ళీ యథాస్థానానికి తీసుకొచ్చారు గతంలో కూడా మా రాజమండ్రి గోదావరి జిల్లాలు మరి ఏదైతే పెద్ద ఎత్తున తుఫాను వస్తే రాజమండ్రిలోనే పది రోజులుండి అక్కడే రాజమండ్రి మినీ సెక్రటరియట్ పెట్టిన పరిస్థితులు చక్కదిద్దాయి ఇది కూడా అట్లనే విజయవాడలో ఆయన పది రోజులు అక్కడ ఉండి యథాస్థానానికి మళ్ళీ తీసుకొచ్చారు నిజంగా గతం లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండుంటే రోజు కూడా వరదలోనే విజయవాడ ఉండేది అది నేనేదో అతిచేక్తి చెప్పట్లేదు ఎందుకంటే మీకు తెలుసు అన్నమయ్య అన్నమయ్య కొట్టుకుపోతే ఈ రోజు కూడా దానికి అతి గతి లేదు ఆ రోజు ఎనిమిది గ్రామాలు వరి ఊడ్చుకుపోయినటువంటి పరిస్థితి యాభై రెండు మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయిన పరిస్థితి కనీసం ఆ రోజు ముఖ్యమంత్రి అడుగుపెట్టి వాళ్ళు పరామర్శించినటువంటి పాపాన పోలేదు అంచేత అప్పుడు ముఖ్యమంత్రికి ఇప్పుడు ముఖ్యమంత్రికి అప్పుడు పాలనకి ఇప్పుడు పాలనకి కూడా ప్రజలు బేరీ చేసుకోమని మీ ద్వారా కూడా అందరినీ కూడా కోరుకుంటూ ఏది ఏమైనా సరే రాయలసీమకి అత్యంత ప్రాధాన్యత తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుంది ఏదైతే గతంలో జరిగిన పనులు బ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆర్థిక పరిస్థితి మాకు సహకరించకపోయినా ఎందుకంటే ఈరోజు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈవేళ ఈ ఈ నెత్తి మీద ఉన్నటువంటి పరిస్థితి అప్పులు తీర్చాలి మళ్ళీ వాటికి వడ్డీలు కట్టాలి మళ్ళీ ఇప్పుడు మీరు అడిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ చేయాలి వీటితో పాటు మేము ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి ఇన్ని సవాళ్ళు మా మీద ఉన్నా కూడా ఖచ్చితంగా వాటిని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఈ సవాళ్ళని ఎదుర్కొనే శక్తి చంద్రబాబు నాయుడు గారికి ఉంది ఆయనకి తోడుగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు వీళ్ళిద్దరికీ తోడుగా పైన నరేంద్ర మోడీ గారు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క ప్రభుత్వం మీ అందరు కూడా న్యాయం చేస్తామని మరొకసారి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం